క్యాంపస్ ఎంపికలలో ఆదిత్య విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచారని ప్రిన్సిపల్ ఎం దీప్తి తెలిపారు. వివిధ సంస్థలలో తమ విద్యార్థులు ప్లేస్మెంట్ సాధించడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని ఆదిత్య విద్యా సంస్థల విద్యార్థులు జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలలో ఎనభై ఎనిమిది మంది ఎంపిక కావడం జరిగిందని తెలుపుతూ ప్రిన్సిపల్ ఎం దీప్తి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆదిత్య విద్యా సంస్థలలో ఇస్తున్న ప్రత్యేక శిక్షణ ద్వారా ఇది సాధ్యమైందన్నారు. క్యాంపస్ ఇంటర్వ్యూలలో విద్యార్థులు ఎంపిక కావడం పట్ల తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారని తెలిపారు.
Good morning, everyone. My name is Kalaga Dharni. I'm currently pursuing in Aditya Degree College, final year B B A. And my name is, uh, I mean, my father name is Kalaga Sivanarayana. Uh, for now, I got placed in three companies like T C S B P S, twenty-four by seven A I and I L M company. I'm very happy to say that I'm very proud to get placed in three companies. And moreover, I also got uh, registered for twelve more companies, and I'm looking forward to got selected in those companies also. And I'm very happy to study in Aditya Degree College. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం లాస్య టెన్ని. నేను ఆదిత్య విద్యా సంస్థల్లో చదవడం నాకు చాలా గర్వకారక గర్వకారణం. అలాగే మా ప్రిన్సిపల్ ఆ, the- ఆ, దీప్తి మేడం మరియు మా చైర్మన్ సార్ శేషారెడ్డి గారు మాకు ఎన్నో విధాలుగా సహాయపడుతున్నారు. ప్రతి విషయంలో కూడా మా వెన్నంటూ ఉంటూ మమ్మల్ని జయం వైపు న- నడిపిస్తున్నారు. నేను ఆ, ప్రస్తుతం ఐఎల్ఎం అనే కంపెనీలో ఆ ప్లేస్మెంట్ లో నేను ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది. అలాగే మరెన్నో కంపెనీలు మా కాలేజీకి వస్తున్నాయి. ఏ బ్రాంచ్ కి తక్కువ కాదని తుని మంచి గట్టి పోటీ ఇవ్వడానికి కారణం మా ప్రిన్సిపల్ మేడం. అలాగే మేము కూడా ఆవిడకి మంచి సహాయం చేస్తూ అందరినీ మెప్పించుకునే విధంగా మేము ఉద్యోగాలు సంపాదించడం జరుగుతుంది. ఇందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you.
शुभोदय सभी को। मेरा नाम पिंकी कुमारी है और मैं करेंटली आदित्य डिग्री कॉलेज में पढ़ रही हूँ एंड जो मैं ग्रुप कर रही हूँ वो है बी बी ए। मैंने कई सारे कंपनीज को जो है अटेंड किया है फॉर ड्राइव के लिए और जो जिस जिसमें मैं प्लेसमेंट हुई हूँ वो है T C S and one is I L M. And मैं प्राउडली कह सकती हूँ, मैं आदित्य डिग्री कॉलेज में पढ़ती हूँ एंड मैं thank you बोलना चाहती हूँ कि मैं जितने जो मेरे मैनेजमेंट टीचर्स है, मेरे प्रिंसिपल मैम है, सभी को मैं thank you बोलना चाहती हूँ। और यही सिर्फ दो ही कंपनी नहीं और बहुत सारे कंपनी आने वाले हैं जिसमें हम लोगों ने रजिस्टर कर चुके हैं। And everybody knows that Aditya is for placement and this is what happened. And मैं अभी तक बहुत ड्राइव में ज- अ, जा चुकी हूँ and thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఆదిత్య డిగ్రీ కాలేజ్ విద్యా సంస్థలు తునియందు మొత్తంగా ఇప్పటి వరకు ఎనిమిది కంపెనీలు విజిట్ చేయడం జరిగింది. అందులో మా విద్యార్థులు మొత్తం ఎనభై ఎనిమిది మంది ప్లేస్ అవ్వడం జరిగింది.
ఓవరాల్ గా ప్లేస్మెంట్స్ కౌంట్ చూసుకుంటే హెటిరో ముప్పై మూడు మంది, టీసీఎస్ బీపీఎస్ పద్నాలుగు, ఐఎల్ఎం ఇరవై తొమ్మిది, twenty four by seven A నాలుగు అండ్ ఎల్టీఐ మైండ్ట్రీ ఏడు. ఇలాగ ఇప్పటి వరకు జరిగిన ప్లేస్మెంట్స్ లో మా విద్యార్థులు మొత్తం ఎనభై ఎనిమిది మంది ప్లేస్మెంట్స్ సాధించడంలో మేము అలాగే వారి తల్లిదండ్రులు కూడా ఆనందించడం జరుగుతుంది. అలాగే మా ఇంత ఘనత సాధించిన మా విద్యార్థులను అందరినీ, అలాగే వాళ్ళని ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులను కూడా అభినందించడం జరుగుతుంది. ఇలాగే ఇంకా ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. మీ ప్రోత్సాహం ఎప్- ఎప్పటికీ మా పిల్లలకు ఉండాలని సెలవు తీసుకుంటాం.
విద్యా సంస్థల chairman Nallamilli Sesha Reddy, secretary doctor N Sugunareddy, academic co director B E V L Naidu, vice principal G Mani, placement officer G Santosh Anand తదితరులు విద్యార్థులను అభినందించారు.